విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
కెమెరా కావాలి, Camera camera ఏ మైక్ మైక్ సార్ది.
నాయకుడా నాయకుడా.
హలో, మన ఆశాకిరణం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ శ్రీ నారా chandrababu naidu గారికి తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గం తరపున అఖండ స్వాగతం పలుకుతున్నాం. మీ కరతాళ ధ్వనులతో మరొక్కసారి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఇప్పుడు మన సూళ్లూరుపేట ఉమ్మడి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ నెలవల విజయశ్రీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. స్వర్ణ స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, రాజకీయ దురంధరుడు, అవరోధాల్ని సైతం అవకాశాలుగా మార్చుకున్న రాజకీయ చాణక్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి హృదయపూర్వక నమస్కారాలు. సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ప్రధాని మోడీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న నా ప్రాణ సమానమైన కార్యకర్తలకు, నాయకులకు, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శుభదినం. తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై రెండు నలభై రెండు ఇయర్స్ అయింది. చంద్ర ఈ పార్టీ ఇంత బలంగా ఉండడానికి కారణం chandrababu naidu గారు దూరదృష్టి ఒకటైతే, క్రమశిక్షణ కలిగిన నాయకులు, కార్యకర్తలు మరోవైపు.
కాగితాలు
సూళ్లూరుపేట నియోజకవర్గం సూళ్లూరుపేట నియోజకవర్గం
ఎంత ఇప్పుడు
ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు మహిళగా, యువతగా అవకాశం ఇచ్చిన chandrababu naidu గారికి, నారా లోకేష్ భార్గవ్కి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే బాబుగారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయనని, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని ఆయనకి కానుకగా ఇస్తానని, అలాగే అందరికీ అందుబాటులో ఉంటానని, మీ బిడ్డగా, చెల్లిగా మీ అందరికీ పరిష్కారాలు చూపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై chandrababu naidu.
కిందికి రా, కిందికి దిగి చెప్తాను.
అందరూ నిశ్శబ్దంగా ఉంటే మాన్యశ్రీ chandrababu naidu గారు ప్రసంగిస్తారు.
ఓకే, కొంచెం ఇటురా. ఏ నువ్వు కూడా వెనక్కి రా, నువ్వు కూడా వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళి మళ్ళా అవసరం అయితే రా. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా? మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఉధృతంగా తెలుగుదేశం పార్టీ గాలి వీస్తా ఉంది ఇక్కడ. నేను చాలా మీటింగులు చూశాను, కానీ ఇంత స్పందన మాట్లాడక మునిపే మీరందరూ ఆకాశంలోకి ఎగురుతున్నారు. దీన్ని బట్టి చూస్తే మీరందరూ నిర్ణయించుకున్నారు, గెలిసేది మిత్రపక్షాల అభ్యర్థులే. అవునా కాదా తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు అందరూ చెప్పాలి. సూళ్లూరుపేట జన సునామీ. ఈ సభ రాష్ట్రానికి శుభ సూచకం. శిశుపాలుడు వంద తప్పులు చేసినప్పుడు శ్రీకృష్ణుడు క్షమించాడు. ఈ సైకో జగన్ వెయ్యి తప్పులు చేశాడు. మీరు క్షమిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చెప్పండి, క్షమించమని. తెలుగుదేశం జనసేన జెండాలు ఇక్కడ కనపడుస్తున్నాయి. బీజేపీ జెండాలు కూడా ఊస్తూ చెప్పాలి గట్టిగా. మీరందరూ నమ్మి ఓటేశారు, మీ అందరి గొంతు కోశాడు నమ్మించి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ, షెడ్యూల్ కులాలు ఎక్కువగా ఉంటారు. నేను అడుగుతున్నా, ఈ రోజు నేను వస్తా ఉంటే ఎక్కడ చూసినా పేద పిల్లలు తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని చంద్రన్న మేము మీకు అండగా ఉంటాం, మా భవిష్యత్తు కాడ కాపాడమని ఆ పిల్లలు నాకు సంఘీభావాన్ని తెలియజేశారు. దీనికంటే నా జీవితంలో ఏమీ కోరుకోను. అందుకే ఈ సభలో మీ అందరికీ హామీ ఇస్తున్నా, పేదవాళ్ళ పక్షానే ఉంటా, పేదవాడితోనే ఉంటా, పేదరిక నిర్మూలన జరిగే వరకు రాత్రి మగుళ్ళు పనిచేస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఒక్క ఛాన్స్ అన్నాడు, మీ దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో, తల మీద చెయ్యి పెట్టి నిమిరాడు లేదా? బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా? మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు, పిడి గుద్దులు, అవునా కాదా? ఇక్కడుండేవాళ్ళు నేను అడుగుతున్నా, ఇక్కడుండేవాళ్ళు ఎవరైనా సరే మీ జీవితంలో మార్పు వచ్చిందా అని అడుగుతున్నా. వచ్చిందా తమ్ముళ్ళు? లాస్ట్ లో ఉండేవాళ్ళు ఏమమ్మా మీ జీవితంలో మార్పు వచ్చిందా? ఏం తమ్ముడు మీరు? ఏమమ్మా మీరు? ఐదేళ్లు పరిపాలించాడు, ఎవరికి న్యాయం జరగల. అందుకే మీ అందరిలో ఒక బాధ, ఒక ఆవేదన, ఒక ఆక్రందన, ఒక ఆవేశం కనపడస్తా ఉంది. ఎక్కడికి వెళ్ళినా రైతుల వెద చూస్తున్నా, ఉద్యోగం లేని మా తమ్ముళ్ళ బాధలు చూస్తున్నా. యువత అయితే ఎంత కోపంగా ఉన్నారంటే ఫ్యాన్ని చిత్తు చిత్తుగా ముక్కలు ముక్కలు చేసి డస్ట్ బిన్ లో పారేయడానికి మా యువత సిద్ధం. బాధుడు బాధుడే బాధుడు. మా ఆడబిడ్డలున్నారు, ఏమమ్మా ఏమన్నా కొనే పరిస్థితిలో ఉన్నారా? ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని ధరలు పెరిగాయా లేదా? నిత్యావసర ధరలు పెరిగాయా లేదా? ఏమమ్మా కరెంట్ ఛార్జ్ అన్నీ పెరిగిపోయినాయి. మీకు ఇచ్చేది పది రూపాయలు, దోచేది ఎంత అని అడుగుతున్నా మిమ్మల్ని. వంద రూపాయలు, అవునా కాదా?